నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే Coconut refreshing drink చేయబోతున్నాం. దీనికి కావాల్సింది కొబ్బరి బొండము. ఇలా ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని ఇలా పైన ఉండేది మనము ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక షార్ప్గా ఉండే స్పూన్తో నేను తీస్తున్నాను. ఇప్పుడు మీ దగ్గరకైనా అట్లా షార్ప్గా ఉండే స్పూన్లు లేకపోతే చాకుతోనైనా తీసుకోవచ్చు, కానీ చాకుతో తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. ఇలా ఈ స్పూన్తో ఈ పైన ఉండేదంతా తీసేస్తే మనకి దీంట్లో ఉండే వాటర్ వస్తాయి. ఇలా తీసిన తర్వాత మనము ఈ నీళ్ళన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల బాడీలో ఉండే వేడంతా తగ్గిపోతుంది గైస్. కాబట్టి ఇట్లా ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉండే కొబ్బరి అంతా మనము తీసుకోవాలి. నేను కొబ్బరి కూడా మరీ ముదురుగా ఉండేది కాకుండా మరీ లేతగా ఉండేది కాకుండా మీడియంగా ఉండేది తీసుకుంటున్నాను. చూడండి గైస్, మరీ ముదురుగా ఉండదు, ఇది మరీ లేతగా ఉండదు. చూడండి, ఇలా మనము తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఈ కొబ్బరి బొండంలో ఉండే కొబ్బరి మొత్తం వేసుకొని మనము పక్కన పెట్టుకున్నామే నీళ్ళు, కొబ్బరి నీళ్ళే పోసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే మామూలు వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నీళ్ళే పోసుకుంటున్నాను. ఈ కొబ్బరి నీళ్ళు వేసేసుకొని మనం మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ కొబ్బరి బొండంలోని నీళ్ళ వల్ల మనకు ఒంటికి చలవ చేయడమే కాకుండా మనకి శక్తిని కూడా ఇస్తుంది. ఈ వేసవిలో నీరసాన్ని తగ్గించి శక్తినిచ్చే మంచి ఔషధం ఇది. ఇలా తీసుకొని దీంట్లోకి మనము ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ గిన్నె లేకపోతే చక్కెర అయినా వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న బాదం పిసిన్ కూడా వేసుకుంటున్నాను. ఒక 3 అవర్స్ ముందు నానబెట్టుకున్న బాదం పిసిన్, అదే ఆల్మండ్ గమ్ము వేసుకుంటున్నాను. ఇది కూడా బాడీలోని వేడిని తగ్గించేదే. అలాగే ఒక టేబుల్ స్పూను సబ్జా గింజలు కూడా. అలాగే నేను తేనె కూడా తీసుకుంటున్నాను గైస్, 2 టేబుల్ స్పూన్ల తేనె. అలాగే ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను.
అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, ఇవే తీసుకోవాలనేది ఏం లేదు. ఇలా 1 టేబుల్ లేదా 2 టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. మనం కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రిచ్ టేస్ట్ కోసం ఇట్లా చేశాను నేను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే షుగర్ వేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకంతే గైస్, మనకు ఇలా ఒక 5 నిమిషాల్లోనే మనకు summer special coconut refreshing drink ready guys. ఇదైతే టేస్ట్ మాత్రం అద్దిపోతుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనకి ఎండలు ఇంకా రోహిణి కార్తె వచ్చింది కదా, ఎండలు కూడా బాగా పెడుతున్నాయి కాబట్టి పిల్లలకి ఇవ్వండి, మీరు తాగండి, అందరూ ఆరోగ్యంగా హెల్తీగా ఉండండి గైస్. ఇంకా మీకు ఏవైనా మీకు నచ్చిన వంటలు కావాలంటే కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి అంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి అంతే గైస్, బాయ్.